నిత్యావసర ధరల తగ్గింపుపై రెడ్డి అప్పలనాయుడు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, నూతనంగా ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ప్రజలకు భారంగా ఉన్న నిత్యావసర సరుకుల ధరల నియంత్రణ చేసే దిశగా అడుగులు వేస్తోందని, రాష్ట్ర ప్రభుత్వం పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రత్యేక దృష్టి సారించి ప్రజలకు భారంగా ఉన్న కందిపప్పు నూట ఎనభై ఒక్క రూపాయలు ఉండగా దాన్ని నేడు నూట అరవై రూపాయలకు చేసి పేద బడుగు బలహీన వర్గాలకు బాసటగా నిలిచారని, అదే తరుణంలో స్టీమ్డ్ రైస్ ధరలను కూడా తగ్గించడం అనేది ఎంతో ఆనందదాయకమని, గతంలో యాభై ఐదు రూపాయలు ఉన్న ఈ బియ్యం ధరను నలభై తొమ్మిది రూపాయలకు తగ్గించడం, అలాగే సన్న బియ్యాన్ని యాభై మూడు రూపాయలు ఉన్నదాన్ని నలభై ఎనిమిది రూపాయలకు తగ్గించి ప్రజలపై ఉన్న ధరల భారాన్ని ఉపశమనం కలిగించే విధంగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఎంతో కృషి చేశారని, తగ్గించిన ధరలను రైతు బజార్లో ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారని రెడ్డి అప్పలనాయుడు హర్షం వ్యక్తం చేశారు. అలాగే రాష్ట్రంలో బీసీ కుల గణన కార్యక్రమాన్ని ప్రజలు విజయవంతం చేయాలని, తమ వద్దకు వస్తున్న అధికారులకు వారి వంతు సహాయ సహకారాలు అందించాలని ప్రజలను కోరారు. భవన నిర్మాణ కార్మికుల కష్టాలు తీర్చే విధంగా గృహ నిర్మాణాలు చేసుకుని ప్రజలకు ఉచితంగా ఇసుకని ఎన్డీఏ కూటమి అందుబాటులోకి తీసుకువచ్చిన విషయాన్ని ఆయన గుర్తు చేశారు. గతంలో సుమారు యాభై వేలు ఉన్న లారీ ఇసుక ధర నేడు కేవలం రవాణా కూలీ ఖర్చులతో నేరుగా ప్రజలకు అందుబాటులోకి తీసుకువచ్చారని చెప్పారు. గత ప్రభుత్వంలో జరిగిన అవినీతిని ప్రక్షాళనం చేస్తూ ప్రజలకు సుపరిచితమైన పాలన అందించాలని పవన్ కళ్యాణ్ చేస్తున్న కృషిని రెడ్డి అప్పలనాయుడు కొనియాడారు.
ఏదైతే ఈ రోజున మార్కెట్లో బహిరంగ మార్కెట్లో కందిపప్పు నూట ఎనభై ఒక్క రూపాయి ఉంటే దాన్ని నూట అరవై రూపాయలకే రైతు బజార్ల ద్వారా విక్రయించాలని చెప్పేసి ఒక ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా స్టీమ్ బియ్యం ఏదైతే ఈ రోజున యాభై ఐదు రూపాయల నుంచి ఎనభై ఐదు రూపాయల వరకు మార్కెట్లో అమ్ముతూ ఉంటే దాన్ని కేవలం నలభై తొమ్మిది రూపాయలకి మాత్రమే రైతు బజార్లో సప్లై చేయాలి నాణ్యమైన బియ్యం అని చెప్పేసి, అదేవిధంగా సన్న బియ్యం మార్కెట్లో యాభై రెండు రూపాయల నలభై పైసలు అమ్ముతూ ఉంటే దాన్ని నలభై ఎనిమిది రూపాయలకి మాత్రమే సప్లై చేయాలనేటువంటిది. అదేవిధంగా ఈ రోజున ఏదైతే కులగణాలు ఉన్నాయో ఈ రోజున బీసీలకి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు కానీ పెన్షన్లో భాగం కానీ ఈరోజు ప్రతి డోర్ టు డోరు తిరిగి బీసీ కులగణన అనేది జరుగుతూ ఉంది. ప్రజలు కూడా అప్ర అప్రమత్తంగా ఉండి వచ్చినటువంటి అధికారులకు వారి యొక్క కులాన్ని వారి యొక్క సమాచారాన్ని అందించి ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి యొక్క స్కీములన్నీ కూడా తీసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ఈరోజు ఏదైతే అహంకారంతో కాకుండా బాధ్యతగా ప్రజల పట్ల ఒక అంకిత భావంతో అంకిత భావంతో ఈ రోజున ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒకవైపున చంద్రబాబు నాయుడు గారు ఇండస్ట్రీలు తీసుకురావడానికి కానీ, అదేవిధంగా డిప్యూటీ సీఎంగా ఈ రోజున జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారు అనేక శాఖలపైన రివ్యూ నిర్వహిస్తూ ఏదైతే నాణ్యంగా, ధర్మంగా, నిజాయితీగా రాష్ట్ర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలి, మన సేవకులుగా ఉండాలన్నటువంటి ఆలోచనతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు మరి ఈ రోజున చేస్తున్నటువంటి ప్రభుత్వంలో పరిపాలన అనేకమైనటువంటి సమీక్షల ద్వారా ఏదైతే గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవినీతులు, తప్పుల్ని సరిచేసి గాడిలో పెట్టేటువంటి బాధ్యతన ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకొని వారి యొక్క మంత్రివర్గ సహచరులతో కూడా, అదేవిధంగా శాసనసభ్యులతో కూడా గౌరవప్రదంగా ప్రజలకు సేవ చేయాలన్నటువంటి ఆదేశాలు ఇచ్చినటువంటి ప్రభుత్వం కూటమి ఎన్డీఏ ప్రభుత్వం అనేది మనం చాలా స్పష్టంగా చెప్పవచ్చు. ఎందుకంటే గత ఐదేళ్లలో ఎక్కడా కూడా అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు, ఎక్కడా కూడా ఎవరికి ఉపాధి అవకాశాలు లేవు, అంతా రౌడీజం విచ్చలవిడిగా చెలరేగింది, అంతా యుద్ధాంశాలు, దౌర్జన్యాలు, దోపిడీలు, లూటీలు తప్పించి ఏమీ లేవు. అట్లాంటి స్వస్థబలికి కక్షపూరితమైనటువంటి చర్యలు మానేసి ప్రజలు ఇచ్చినటువంటి అధికారాన్ని బాధ్యతగా ప్రజలకు పనిచేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు అనేక దఫాలుగా చెప్తా ఉన్నారు.